హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
ఇందులో ఉన్న సభ్యులందరూ నాకు పేరు పేరున ఎన్నో సంవత్సరాలుగా నాకు తెలుసు. వాళ్ళందరూ కూడా ఏదైనా కార్యక్రమాన్ని చెయ్యాలి అంటే అందులో మనకి ప్రసాద్ ఉన్నాడు. తను ఒక వినాయక చవితి చేస్తే ఆ వినాయక చవితిని కూడా చాలా అద్భుతంగా ఒక కాన్సెప్ట్తో చేయడం తనకు అలవాటు. అంటే ఇక్కడ ఈ చిరంజీవి కళా పరిషత్తులో ఉన్న వ్యక్తులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలో నిష్ణాతులు. మరి అలాంటి ఒక Upkar charitable trust and SSLS creations మరి మా
మరి ultimate wonderful the great personalities అని వేళ ఈ కార్యక్రమానికి ఆ సన్మానానికి అర్హులైనటువంటి స్నేహితులు మనందరూ కూడా గట్టిగా భయ్యా శ్రీనివాసులు గారు, మన శ్రీదేవి పోషించిన మన నెహ్రూ గారు, అందరూ కూడా పేరు పేరున వారికి సన్మానం దుప్పట్లు కప్పాలని నేను కోరుకుంటూ, ఇందిరా ప్రియదర్శిని మేడం గారు ఏంటి మన వీరందరూ కూడా ఈ సమక్షంలో మరి మహాశివరాత్రి పురస్కరించుకొని ఈ కార్యక్రమంలో ఆ సాక్షాత్ ఆ ఈశ్వరుడే ఆయనకి ఇలా చేస్తున్నాడని మనం అనుకుంటున్నాం. కాబట్టి ఓం శతమానం భవతి సదా ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అన్నట్టుగా ఓం శతమానం భవతి 100 సంవత్సరాలు దేదీప్యమానంగా ఇదే గ్రామం ఉండాలని జరుగుతుంది. కాబట్టి సో ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని
గారు, గౌరెడ్డి ఆచార్య గారు, శ్రీనివాస్.
ఆయన ఆశీస్సులతో నా జీవితం ఇంత హుందాగా ఉంది అంటే బాబా గారి కారణం. ఎందుకంటే ఈరోజు అలాగని భగవంతుడు మనిషిని సాటిస్ఫై చేయలేక, సంతృప్తి పరచలేక వివిధ రకాలైన అవతారాలను ఎత్తారు భగవంతుడు. మరి అలా అవతారాలు ఎత్తినా కూడా ఇంకా ఎక్కడో కొంత వెలితి కనిపించింది ఆ దేవుడికి.
షరీఫ్
ఆ దేవుడే మానవ రూపంలో వచ్చిన మన షిరిడి సాయిబాబా.
లహరి
Thank you.
Sir కోసమే ఒక.
శివరాత్రి శుభాకాంక్షలు. మరి ఈరోజు చిరంజీవి కళా పరిషత్ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం చాలా ఘనంగా మన గెంబల్ జగదీష్, అలాగే ప్రసాద్, ఇంకో ప్రసాద్, అలాగే రవితేజ, అలా వాళ్ళ టీం మొత్తం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి శివరాత్రి రోజు అలాగే ఇందాక బాబా గారికి కూడా మంచి అభిషేకం అనేది చేసుకున్నాం. ఎందుకంటే మరి శివరాత్రి రోజు బాబా గారిని కూడా మనం పూజించే భాగ్యాన్ని మన జగదీష్ గారు మనకి అందజేశారు. మరి ఇదే కాకుండా ఈ చిరంజీవి కళా పరిషత్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు సంవత్సరం అంతా చేయడం జరుగుతుంది. మరి మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ యొక్క కార్యక్రమాలు ప్రతి కార్యక్రమానికి కూడా మా యొక్క కాంట్రిబ్యూషన్ అనేది ఉండడం జరుగుతుంది. మరి దానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. మరిన్ని కార్యక్రమాలు చిరంజీవి గారి పేరు మీద ఎవరికి జరిగినా ఎప్పుడు జరిగినా అది చాలా సంతోషం. ఎందుకంటే చిరంజీవి గారిది కూడా సేవా దృక్పథం కాబట్టి ఆయన ఎన్నో లక్షల మందికి ఎన్నో కోట్ల మందికి ఆయన రక్తదానం చేయించడం, మరి యువతని ఎంతో ప్రోత్సహించి ముందుకు నడిపించడం, అలాంటి మొన్న కరోనా టైంలో కూడా ఆయన ఆక్సిజన్ ప్లాంట్స్ని కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి అలాంటి చిరంజీవి కళా పరిషత్ ఆయన స్ఫూర్తి ద్వారా వెలిసిన చిరంజీవి కళా పరిషత్కి మా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరి మా సహాయ సహకారాలు ఇప్పుడు అందిస్తూ ఉండటం మాకెంతో గర్వకారణం. ఇంకా ఇక ముందు కూడా ఏ కార్యక్రమం అయినా కూడా మేము ఇలాగే వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని మనసవాచ కోరుకుంటూ మరి ఈరోజు మరొక్కసారి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.